హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియోలో చూపించాను కదా హైదరాబాద్ వెళ్ళామని. మెయిన్ కారణం ఏంటి అంటే ఒక birthday party ఉంది, దాని గురించి అయితే వెళ్ళాము. మా కన్నమ్మ వాళ్ళ మనవడిది పార్టీ అయితే చాలా బాగా చేశారు. అక్కడ నెయిల్ ఆర్ట్స్ పెడితే వేయించుకున్నాను. పెద్దగా అయితే డిజైన్ ఏం బాగాలేదు.
ఓకే, టూ అన్నప్పుడు హ్యాపీ బర్త్డే, త్రీ అన్నప్పుడు త్రీ క్లాప్స్.
ఇంకా పార్టీ ఎలా జరిగిందో అదంతా కూడా మీరైతే చూసి ఎంజాయ్ చేయండి.
ఎవరైతే కరెక్ట్ చెప్తారో వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాను.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.
టూ అన్నప్పుడు హ్యాపీ బర్త్డే, త్రీ అన్నప్పుడు త్రీ క్లాప్స్, సరేనా? ఓకే, వన్. మీరు గ్యాప్ తీసుకుని
వెళ్ళు వెళ్ళరా, అక్కర్లేదు.
అందరూ పిల్లలందరూ వచ్చేసేయండి.
అమ్మ అమ్మ రమ్మంటున్నారు, వెళ్ళు.
ఇంకా అబ్బాయి తను వచ్చేసావా? అందరూ ఇక్కడ నిల్చోండి, ఇక్కడ ఒక ఫోటో దిగుదాం. అందరూ వచ్చేసేయండి. ఇక్కడ గర్ల్స్ అందరూ రైట్ సైడ్, బాయ్స్ అందరూ లెఫ్ట్ సైడ్. పెళ్లి కాని వాళ్ళందరూ పిల్లలందరూ వచ్చేసేయండి. మరీ అంత చిన్న వద్దండి, పంపించండి, పర్లేదు, ఏం కాదు. సూప్ తాగుతున్నా, పాపం ఆకలిస్తుంది కదా, వచ్చేదా తిన్నాక వచ్చేసి. పిల్లలందరూ వచ్చేసేయండి, ఎవరు కూర్చోవద్దు. మేడం ఆ పాపను కూడా పంపించండి. తల్లి వచ్చేసేదా, వచ్చే అందరూ వచ్చేసేయండి. ఈ అబ్బాయికి ఏమైంది మళ్ళీ? దా
మీ ఏ నువ్వు తీయ, ఫోటో తీయ.
పెళ్లి చూపులు అని చెప్పారు, సిగ్గుపడుతున్నాడు. ఓకే, అందరికి ఏమైనా చూసి హాయ్ చెప్పండి, సరేనా? ఓకే, ఎటు నిల్చుంటే అడ్డా ఇటా ఇక్కడ ఇటు అందరు. ఓకే, అందరు గట్టిగా హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ కాదు, గట్టిగా హాయ్. ఓకే, సూపర్, బాగా హాయ్ చెప్పారు. మన గేమ్లోకి వచ్చేద్దాం. ఫంక్షన్ అనగానే అందరూ బాగా రెడీ చేస్తారు, అవునా కాదా? అవునా కాదా? క్వశ్చన్ ఏంటి? క్వశ్చన్ ఏం వినలే కదా నువ్వు, అవునా కదంటే? అలాగే నువ్వు విన్నావు క్వశ్చన్? అవును. అలాగే ఫంక్షన్ అనగానే అందరూ బాగా రెడీ చేస్తారు, కలర్ఫుల్ రెడీ చేస్తారు. కాబట్టి ఫస్ట్ గేమ్ కలర్ గేమ్. నేను చెప్పిన కలర్ డ్రెస్ వేసుకున్న వాళ్ళని ఫోటో అయిపోయింది. అలాగే నేను చెప్పిన కలర్ డ్రెస్ వేసుకున్న వాళ్ళని ఫస్ట్ అయితే తీసుకొస్తారు, వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాను. ఆ కలర్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉండాలి, సరేనా? అయితేనే మీకు గిఫ్ట్ వస్తుంది. నేను చెప్పిన కలర్ శారీ కానీ, చుదర్ కానీ, షర్ట్ కానీ, టీ షర్ట్ కానీ వేసుకున్న పెద్ద వాళ్ళని తీసుకోండి, సరేనా? అలాగే పిల్లల్ని తీసుకొని రాదు, రావద్దు, పడే ఇంకా పెద్దవాళ్ళని పడేయద్దు, మెల్లిగా తీసుకోనండి, సరేనా? ఒక ఫస్ట్ కలర్ రెడీగా ఉండండి. ఫస్ట్ కలర్ మెల్లిగా తీసుకోనండి, పరిగెత్తద్దు, పడేయద్దు ఎవరిని. First colour red colour, red colour sari కానీ, చుదర్ కానీ, షర్ట్ కానీ, టీ షర్ట్ కానీ వేసుకున్న కాదు గిఫ్ట్ ఈ అబ్బాయికి ఇవ్వండి, ఇవ్వండి. ఓకే, అబ్బాయి అలాగే చూస్తుంది, గిఫ్ట్ నాకు ఇస్తుంది కదా అని చెప్పేసి. నీ పేరేంటి? సిరి. సిరి, ఎవరు తీసుకొచ్చావు?
ఈ ఒక్క మాటతో ఫంక్షన్ లోంచి అలా మళ్ళీ బయటకు వెళ్ళి మళ్ళీ వస్తుంది అనమాట. ఓకే, అక్క ఫీల్ అయింది. ఓకే, అక్క చదువు గిఫ్ట్.
Thank you.
అదేంటో కానీ పిల్లలు వాళ్ళకి టూ ఇయర్స్ ఉన్నా కూడా స్కూల్లో కూడా నువ్వు ఏ class, sixth class, tenth class పిల్లలు కూడా ఆంటీ అని చెప్పేసి పిలుస్తుంటుంది ఈ పాప. ఈ పాపని అందరూ అలా చేస్తారు. ఓకే, నెక్స్ట్ కలర్ రెడీగా ఉండండి, కరెక్ట్ గా తీసుకోనండి. Green colour, green. Next colour రెడీగా ఉండండి, కరెక్ట్ గా తీసుకోనండి. Next colour pink colour, pink colour sari కానీ చూసారు కానీ పింక్ పింక్ మెల్లిగా గిఫ్ట్ రాని గిఫ్ట్ రాని వాళ్ళు ట్రై చేయండి. వైట్ కలర్, వైట్ కలర్ తీసుకొచ్చేసేయండి. గిఫ్ట్ రాని వాళ్ళు మెల్లిగా కెమెరా జాగ్రత్త. గిఫ్ట్ రాని వాళ్ళు గిఫ్ట్ రాని వాళ్ళు ట్రై చేయండి.
ఇదేంటి అంత నీరసంగా వస్తున్నాడా రమ్య?
White colour, white colour sari కానీ చూసారు కానీ షర్ట్ కానీ టీ షర్ట్ కానీ fast. White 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 colour.
ఏది ఏది
Gift రాని వాళ్ళ గిఫ్ట్ వస్తుంది. గిఫ్ట్ రా అందరు తీసుకొస్తున్నారా? ఓకే, వచ్చేసి ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎంత హ్యాపీ అంటే మీరు అవుట్ నవ్వుతుంది. Ready, start music. ఎక్కడ పక్కన చేసేయండి. ఎంత హ్యాపీ, మంచిగా అయింది అంట. అబ్బా, అట్లా అనొద్దండి, ఊరికే ఎవరు లేదు.
నాకేం గిఫ్ట్ వచ్చిందనా?
Ready, start music.
నీకెందుకు అంత ఆనందం వస్తుందా?
రౌండ్ గా తిరగాలండి, సరేనా? షాక్ అవ్వద్దు, మీరు కాదు గిఫ్టే తిరగాలి, సరేనా? ఓకే, మీరు దగ్గరికి వచ్చేయండి. Okay, ready, start music. Gift తిరగాలి. ఓకే, ఇటు వచ్చేసేదా? ఇక్కడ నిల్చుంటే గిఫ్ట్, సరేనా? ఇటు వచ్చేసేదా?
ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఫస్ట్ అయితే కిడ్స్ని కొంచెము గేమ్స్ అయ్యి పెట్టి ఆడించారు. ఆ తర్వాత పెద్దవాళ్ళతో కూడా కొన్ని గేమ్స్ ఆడించారు. ఆ తర్వాత కొన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరిగినాయి. అది కూడా కిడ్స్ తోటే, జస్ట్ చూస్తే చాలా ఫన్నీగా ఉంటుంది. అది అయిన తర్వాత బాబు ఎంట్రీ, కేక్ కటింగ్ అదంతా కూడా ఉంటుంది. ఈ లోపల స్నాక్స్ కింద కొన్ని జ్యూసెస్, మంచూరియా, అటు వైట్ అలాంటివి ఇచ్చారు. అవి నేను వీడియో తీయలేదు. ఇక్కడ ఎంట్రీ కూడా అవుతుంది బాబుది. ఆ వీడియో తీద్దాము అంటే అంత క్లియర్గా అయితే ఏం కనిపించలేదు, చాలామంది ఉండడం వల్ల వీడియో తీయడం కూడా కుదరలే.
ఓకే, కొంచెం దగ్గర దగ్గర కల్పన గారు మేడం దగ్గరకు వచ్చేసేయండి.
బట్ అలా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను, అవి మీకోసం ఇక్కడ అయితే యాడ్ చేశాను.
ఓకే, కెమెరా చూడండి, ఆ పాపను తీసుకోండి.
మధ్యలో ఎవరు రావద్దండి, మొబైల్లో తీసి.
డైరెక్ట్గా పెడితే చాలా బాగుంటుంది, కాకపోతే అక్కడ సాంగ్స్ ప్లే అవుతున్నాయి, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఓజీ సాంగ్ పెట్టారు, భలే ఉంది ఎంట్రీ ఆ సాంగ్కి, చాలా బాగా సెట్ అయింది. కాకపోతే కాపీరైట్లు పడతాయి కదా, అందుకే నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడైతే రెండు మూడు సార్లు ఎంట్రీ ఉంది. ముందు ఫ్యామిలీ ఎంట్రీ అయ్యింది, తర్వాత బాబుది సింగిల్గా అయింది, తర్వాత బ్రదర్తో మళ్ళీ అలా మూడు సార్లు ఎంట్రీ అయిన తర్వాత కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. కేక్ కటింగ్ స్టార్ట్ అయ్యేసరికి తొమ్మిది అలా అయిపోయింది. ఆ తర్వాత డిన్నర్ అయ్యి చేసి ఇంటికి వెళ్ళేసరికి అయితే ట్వెల్వ్ అయ్యింది అనుకోండి. ఇంకా ఫుడ్ అయితే నాన్ వెజ్లో అన్ని వెరైటీస్ పెట్టారు, కాకపోతే కొంచెం స్పైసీ ఎక్కువగా ఉండడం వల్ల అంతగా తినలేకపోయాము. ఇంకా కొన్ని కొన్ని అయితే ఒక చికెన్ ఒకటే అనుకుంటా స్పైసీ తక్కువ ఉండి బాగుంది. ఇంకా బటర్ నాన్ అది తెచ్చుకున్నాను. ఇంకా వడ కూడా పెద్దగా ఏమీ బాగాలేదు, ఇంకేదో అలా తినేసి ఇంక ఇక్కడ ఫొటోస్ దిగుతున్నాము. దిగిన తర్వాత అయితే బయలుదేరిపోయాము. ఇంకా పిల్లలతో డ్యాన్స్లు అయితే చాలాసేపు వేయించారు. మా అబ్బాయి కూడా బాగానే వేశాడు. ఫస్ట్ చెయ్యడేమో కొంచెం సిగ్గు ఎక్కువ కదా అనుకున్నాను, కానీ పర్లే బాగానే చేశారు అన్నదమ్ములు ఇద్దరు కూడా. ఇంక ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్యాన్స్ వీడియోస్ నేను షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే మ్యూజిక్తో పెడితే కాపీరైట్లు పడతాయి కదా, అందుకు షార్ట్.